తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్కు, హెల్పర్స్కు అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు P Jayalakshmi, Telangana Anganwadi Teachers and Helpers Union CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. నాతో పాటు ఇక్కడ మన అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర ఆఫీస్ బేరర్స్ కూడా ఉన్నారు. భద్రాద్రి కొత్తగూడెం నుండి వెంకటమ్మ గారు, జి పద్మ, అట్లాగే రంగారెడ్డి జిల్లా నుండి కవిత, పెద్దపల్లి జిల్లా నుండి జి జ్యోతి, అందరం కలిసి అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ ఎదుర్కొంటున్న సమస్యల పైన ఈరోజు ICDS డైరెక్టర్ గారిని కలవడం కోసం వచ్చాం. ప్రధానంగా నాలుగు వినతి పత్రాలు అధికారులకు ఈరోజు అందజేశాం. డైరెక్టరు మేడం గారికి ఇచ్చాం. అట్లాగే జాయింట్ డైరెక్టర్ గారితో, ఇద్దరు అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ నాలుగిట్లలో కూడా మనం అందజేసిన వినతి పత్రాలు ఏంటంటే, ఒకటి, మొన్ననే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అంగన్వాడీ కేంద్రాల్లో సీసీ కెమెరాలు పెట్టాలి, బయోమెట్రిక్ పెట్టాలి, మనల్ని దొంగలుగా చిత్రీకరిస్తూ ఆ స్టేట్మెంట్ అదంతా ఇచ్చారు. దాని మీద మనం నిన్న ఖండన కూడా పత్రికా ప్రకటన ఇచ్చాం. దాని మీదనే వినతి పత్రం ఇచ్చాం. ఈ నిర్ణయాన్ని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకోకపోతే మేము ఊరుకోమనే పద్ధతులలో ఆ వినతి పత్రాన్ని విడిగా సపరేట్గా మనం ఇచ్చాం. అట్లాగే మనకందరికీ తెలిసి ఇప్పుడు మనం మార్చిలో ఉన్నాం. ఇప్పటికే ఎండల తీవ్రత బాగా ఎక్కువయింది. అట్లాగే గవర్నమెంట్ స్కూళ్ళకు కూడా ఈ నెల 15 నుండి ఒక పూట బడి కూడా ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం కూడా చేసింది. మరి మన అంగన్వాడీ కేంద్రాలకు కూడా అదే పద్ధతిలో ఒక పూట బడి ఉండాలని, అట్లాగే మే నెలంతా కూడా, మే నెలంతా ఒక నెల మొత్తం 30 రోజులు టీచర్లకు, హెల్పర్లకు ఇద్దరికీ కలిపి 30 రోజులు మే నెలంతా వేసవి సెలవులు ఇవ్వాలి. ఎందుకంటే 24 రోజులు మనం గతంలో సమ్మె చేశాం. సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీల్లో ఈ హామీ కూడా మనకి ఇచ్చారు. మేము సమ్మె తర్వాత దీని మీద మళ్ళీ కూర్చుందాం, మనం మాట్లాడదాం, తప్పకుండా వచ్చేటట్టుగా చూస్తామనేసి ఆ రోజు చెప్పారు. అందుకని ఈ అంశాలను తెలియజేస్తూ దీని మీద కూడా విడిగా ఒక వినతి పత్రం ఇచ్చాం. అట్లాగే మూడో వినతి పత్రం ఏంటంటే, మొన్ననే రాష్ట్ర వ్యాప్తంగా ఆయాలందరూ కూడా, మనమందరం ఆయాలను సమీకరించి ధర్నా చేశాం. పాత పద్ధతిలో ప్రమోషన్ సౌకర్యం ఇవ్వాలి, ప్రమోషన్ ఏజ్ కూడా 50 సంవత్సరాలు పెంచాలనేసి అది ఇంతకుముందు కూడా ఇచ్చాం. మళ్ళీ సమస్య పరిష్కారం కాలేదు కాబట్టి దాన్ని కూడా విడిగా తీసుకొచ్చాం. ఇక నాలుగోది ఏంటంటే మొత్తం డిమాండ్స్, అంటే మనము సమ్మె సందర్భంగా మనకు ప్రభుత్వం ఇచ్చిన హామీలు, నిర్దిష్టంగా ఇచ్చిన హామీలు, తర్వాత పరిష్కారం చేస్తామన్న హామీలు మొత్తం ఒక 25 డిమాండ్స్ మీద మొత్తం వినతి పత్రాన్ని తీసుకొచ్చాం. ఆ అంశాలు కూడా అడిగాం. ఈ నాలుగు అంశాలతో పాటు ముఖ్యంగా ఏంటంటే ఫిబ్రవరి నెల వేతనం, ఇప్పుడు మనం మార్చు ఈరోజు 4వ తేదీ ఫిబ్రవరి నెల వేతనం కూడా మనం గతంలోనే 1వ తేదీనే ఇవ్వాలనేది డిమాండ్ కూడా పెట్టాం, పోరాటాలు చేశాం. అది వెంటనే ఇవ్వాలనేది, అట్లాగే సమ్మె కాలం 24 రోజుల వేతనం ఇవ్వాలని, దీంతో పాటు హెల్పర్లు ఉన్నాయి. అట్లాగే ఇప్పుడు ఈ యాప్లు ఫోటోలు పెడితే పెట్టకపోతే మేము వేతనాలు కట్ చేస్తాం అనేది ఇలాంటి కండిషన్స్ ఏవి ఉండొద్దు అనేసి కూడా పెట్టాం. అట్లాగే ఆ రోజు ప్రభుత్వం ఇచ్చిన హామీలు మనకు జీవోలు ఇవ్వాలనేసి ఇవన్నీ కూడా అందులో మెన్షన్ చేశాం. అయితే చర్చలు కూడా బాగా జరిగాయి. చాలాసేపు కూడా దాదాపు ఒక గంట సేపు అధికారులతో మేమందరం కూడా కలిసి మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా చాలా వివరాలు చెప్పారు. మొత్తము మనము అడిగిన అంశాలలో అధికారులు చెప్పిన అంశం ఏంటంటే, ఫిబ్రవరి నెల వేతనం ఈరోజు కానీ రేపు కానీ అకౌంట్లలో పడతాయి అనేసి చెప్పారు. ఇది మనందరి పోరాట విజయం. ఎందుకంటే మనం గతంలో కూడా సమ్మె చేశాం, అట్లాగే అనేక వినతి పత్రాలు కూడా ఇచ్చాం, ఆయాలతో కూడా మనం ధర్నాలు చేశాం. అందుకని ఇది మన పోరాట విజయం. ఈరోజు రేపు మనకు ఫిబ్రవరి నెల వేతనాలు అందబోతున్నాయి. దీనికి మనమందరం కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. అట్లాగే సమ్మెకాలం వేతనాలకు సంబంధించింది చాలా రోజులు అవుతుంది, మేము వస్తున్నాం, వినతి పత్రాలు ఇస్తున్నాం, అసలు ఏమీ మాకు స్పష్టత ఇవ్వట్లేదు అనేసి కూడా అడిగాం. ఇదొకటే కాదు, మొన్న మరి రేవంత్ రెడ్డి గారు సమీక్ష సమావేశం జరిపారు. మేమేమో మొత్తం మంత్రులకు ఇచ్చాం, మీకు ఇచ్చాం వినతి పత్రాలు. మరి వినతి పత్రాలలో ఏమేమి సమస్యలు ఉన్నాయో కూడా మేము మీ దృష్టికి తీసుకొచ్చాం. మరి ఇవన్నిటిని మీరు అసలు అడిగారా, అడగలేదా, ఇవి చర్చకు వచ్చినాయా రాలేదా, ఏం చర్చకు వచ్చినాయి, మరి వీటి మీద మాకు చెప్పాలి కదా అనేసి అడగడం జరిగింది అందరం కలిసి. అయితే ఒకటి ఫిబ్రవరి నెల వేతనం ఈరోజు రేపు వస్తుంది, సమ్మెకాలం వేతనాలు కూడా సమ్మె చేస్తే ఇవ్వాలా, ఇలాంటిది కూడా కొంత చర్చ జరిగింది. సరే, ఏమైనా ప్రభుత్వం అంగీకరించింది, ఇస్తారా ఇవ్వరా మరి అదన్నా చెప్పాలి కదా అంటే ఫైల్ పెట్టినాం అనేసి అన్నారు. ఫైలు మీరు పెట్టి పెట్టి చాలా రోజులు అవుతుంది, మాకు రావట్లేదు అనేసి ఇది కూడా చెప్పాం. అందుకని ఎప్పటి వరకు వస్తుంది అనేది మాత్రం సమ్మెకాలం వేతనాలు మనకు స్పష్టత ఇవ్వలేదు. అట్లాగే ఇప్పుడు రూమ్ రెంట్స్ మొత్తం పెండింగ్ ఉన్నాయి అనేది మనకు మీరందరూ కూడా చెప్తున్నారు. ఆ రూమ్ రెంట్స్ గురించి కూడా అడిగాం. రూమ్ రెంట్స్కి సంబంధించింది ఏంటంటే అక్టోబర్ వరకు, అంటే 2023 అక్టోబర్ వరకు ఇక్కడ నుంచి మొత్తం బడ్జెట్ జిల్లా అధికారులకు మొత్తం రిలీజ్ చేశారు. మీరందరూ చూసుకోవాల్సింది ఏంటంటే జిల్లాల్లో మీకు అక్టోబర్ వరకు రూమ్ రెంట్స్ వచ్చినాయా రాలేదా, వస్తే మంచిది, రాకపోతే జిల్లా అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి మనకు అక్టోబర్ వరకు వేయించుకునేటట్టుగా మనం ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇది అక్టోబర్ వరకు ఇక్కడ నుంచి రిలీజు అయినాయి. అట్లాగే ఈవెంట్స్ ప్రోగ్రామ్ మనం చేస్తాం. ఇప్పుడు నెలకు 2 ప్రోగ్రాములు చేస్తే ఒకదానికి 250 చొప్పున 500 మనకి ఇవ్వాలి. అది చాలా కాలం నుంచి పెండింగ్ ఉంది అనేసి కూడా చెప్పాం. బడ్జెట్ లేక అవి వేయలేదు, అవి వేస్తామనేసి కూడా చెప్పారు. అట్లాగే స్మార్ట్ ఫోన్ల గురించి కూడా అడిగాం. మరి ఫోన్ ఏమో స్టోరేజ్ తక్కువ ఉంది, అది రింగు రింగు మంది తిరుగుతుంది, మీరేమో సర్వేలు అంటున్నారు, మరి దీనికి పరిష్కారం ఏంటిది అంటే, ఆ కండిషను 4.5 సంవత్సరాలు అయితేనే మళ్ళీ కొత్త ఫోన్ ఇచ్చే అవకాశం ఉంది అనేసి వాళ్ళ కండిషన్స్ వాళ్ళు చెప్పారు. అవి మనం ఏం అంగీకరించలేదు. మన తరపున మాత్రం మీరు ఐప్యాడ్ ఇవ్వాలి, ఈ చిన్న ఫోన్ చూసి చూసి కళ్ళు గుంజుతున్నాయి అనేసి చెప్పడం జరిగింది. దాని మీద కూడా ఇంకా స్పష్టత ప్రభుత్వం ముందు పెట్టామన్నారు తప్ప స్పష్టత ఏమీ రాలేదు. అట్లాగే టీఏడిఎల్ కూడా అడిగాం. టీఏడిఎల్ మొత్తమే పెండింగ్ ఉన్నాయి. అసలు మొత్తం అంటే ఇక టీఏడిఏ రాదనే పద్ధతులలో అధికారులు చెప్పారు. మరి రాదంటే ఎట్లా, అన్యాయం కదా అంటే వేతనంలోనే కలిపినాం కదా అంటే వేతనంలో కలిపి ఇస్తున్నాం అనేదన్నా చెప్పాలి కదా అనేసి కూడా అన్నాం. కానీ ఇంకా టీఏడిఏలు మర్చిపోండి అనే పద్ధతులలో అధికారులు మాట్లాడారు. అది సరైంది కాదు, మేము మర్చిపోము, మాకు ఇవ్వాల్సిందే అనేసి మనం అన్నాం. పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్లో కనీసం ఒక టీఏడిఏనన్నా ఒక మీటింగ్కు నేను ఇస్తాను అనేసి అక్కడ ప్రభుత్వం అంగీకరించింది. మరి వాళ్ళకంటే మెరుగ్గా ఇంకా ఇక్కడ ఇవ్వాలనేసి ఇది కూడా చెప్పాం. అట్లాగే సమ్మె అప్పుడు ప్రభుత్వం మనకి ఇచ్చినవి అవన్నీ కూడా వాళ్ళ గుర్తు చేశాం. అందుకని డైరెక్టర్ గారు సెక్రటరియట్లో మీటింగ్ ఉందనేసి కొద్దిసేపే ఉండి హడావిడికి వెళ్ళిపోయారు. తర్వాత జాయింట్ డైరెక్టర్ లక్ష్మీదేవి మేడం గారు ఒక హాఫ్ అన్ అవర్ మొత్తము ఈ అంశాల మీద చర్చలు కూడా జరిగినాయి. అట్లాగే భద్రాద్రి కొత్తగూడెంకు సంబంధించి ప్రమోషన్కు సంబంధించిన ఫైల్ కూడా వాళ్ళు పెండింగ్లో ఉంటే అడిగారు. అట్లాగే పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన సమస్యలు, రంగారెడ్డి జిల్లాలో ఉన్న సమస్యలు, ఇవన్నీ కూడా చాలా సమస్యలు కూడా ఇవన్నీ కూడా చర్చించడం జరిగింది. అయితే ఇంకా మనకి నిర్దిష్టంగా రావాల్సిన అవసరం ఉంది. ఒకటి రెండు మాత్రమే మనకు ఒక జీతం మాత్రమే నిర్దిష్టంగా, ఈ రూమ్ రెంట్స్ ఇవి మాత్రమే వచ్చినాయి. కానీ ప్రధానమైనవి ఇంకా రాలేదు. వస్తాయా రాదా అనేది మనము చూడాలి. ఇప్పటికైతే మనకు స్పష్టత లేదు. అందుకని
ఫైల్ పెట్టారు.
అదే ఫైల్ పెడుతున్నామని వచ్చినప్పుడల్లా చెప్తున్నారు, కానీ నిర్దిష్టంగా మాత్రం ఇంతవరకే వచ్చినాయి. అందుకని ఇప్పుడున్న పరిస్థితులలో మనం ఏ విధంగా ముందుకెళ్ళాలనేది 10వ తేదీన అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర కమిటీ నిర్వహిస్తున్నాం. ఆ రాష్ట్ర కమిటీలో చర్చించి అందరం ముందుకెళ్ళడం కోసం అందరూ సిద్ధంగా ఉండాలనేసి అందరినీ కోరుతున్నాం.
ఇప్పుడు మినీ టీచర్స్కి మెయిన్ టీచర్స్గా ఆర్డర్స్ ఇచ్చారు. అయితే కొన్ని జిల్లాల్లో పెండింగ్ ఉంది. ఉదాహరణకి ఆదిలాబాద్, అట్లాగే కొన్ని జిల్లాల్లో పెండింగ్ ఉంది.
ఓ కమిషనర్ గారు వస్తారు,
ఆ విషయం కూడా మేము గుర్తు చేశాం.
ఇటే వస్తారు.
వెంటనే వాళ్ళకి వచ్చేటట్టుగా మేము ఫైలు రెడీ చేశాం. ఇక్కడ నుంచి లెటరు పెడుతున్నాం, వాళ్ళకి వచ్చేస్తాయి అని చెప్పారు. అట్లాగే 1200 మందికి ఆన్లైన్ సమస్య వల్ల వేతనాలు ఆగిపోయినాయి. వాళ్ళ సమస్యను కూడా గుర్తు చేశాం. వాళ్ళకు కూడా వచ్చే విధంగా 2-3 రోజుల్లో వాళ్ళకు కూడా వచ్చే విధంగా చూస్తామనేసి కూడా చెప్పారు.